Hi friends, welcome to Chaitu Reacts. And ఈరోజు టాపిక్ వచ్చేసి lulumall. అండ్ రీసెంట్గా మనం న్యూసెస్లో కూడా విన్నాము lulumall గురించి, మన క్యాబినెట్లో కూడా డిస్కషన్ చేయడం, Pawan Kalyan గారు అండ్ chamdrababu నాయుడు గారు కూడా డిస్కషన్ చేయడం, అండ్ వాళ్ళు పెట్టిన కండిషన్స్ అండ్ అవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మెయిన్ టాపిక్కి వెళ్ళిపోతే lulumall. ఆల్మోస్ట్ మనందరికీ lulumall గురించి తెలిసే ఉంటుంది. బిగ్ సిటీస్ అంటే బెంగళూరు, హైదరాబాద్ ఇలాంటి ప్లేసెస్లో మనం లులు మాల్కి ఎప్పుడు సరదాగా వెళ్ళే ఉంటాం. అండ్ అది మన andhrapradesh కి వస్తుందని కూడా అందరికీ తెలిసిందే. బట్ ప్రజెంట్ ఉన్న ఇష్యూ ఏంటంటే lulumall కండిషన్స్ పెడుతుంది. సో మేము ఈ విధంగానే చేస్తాం, ఈ విధంగానే ఉంటామని. సో దాని గురించి డిస్కషన్స్ జరుగుతున్నాయి. మెయిన్ ఏంటంటే మన ఏపీలో త్రీ ప్లేసెస్లో lulumall అనేది ప్లాన్ చేశారు. ఒకటి తిరుపతి, ఒకటి విజయవాడ అండ్ ఒకటి వైజాగ్. మెయిన్ ఈ lulumall తీసుకురావడానికి రీజన్ ఏంటంటే ఈ ఒకవేళ ఈ మాల్ వస్తే మనకి జాబ్స్ అండ్ డెవలప్మెంట్ గట్రా జరుగుతుంది అని చెప్పేసి గవర్నమెంట్ ఆలోచించి, అండ్ మన దగ్గర ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో దాన్ని లీజ్కి అనేది లులు మాల్కి ప్రజెంట్ చేశారు. అది కూడా ప్రైమ్ ఏరియాస్లోనే. అండ్ lulumall వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని ప్రోడక్ట్స్ అండ్ మల్టీప్లెక్సెస్, ఐనాక్సెస్ రిలేటెడ్గా అన్నీ చిన్న ప్రోడక్ట్ నుంచి బిగ్ ప్రోడక్ట్ వరకు ఇంకా అన్నీ ఒకే చోట దొరుకుతాయి అనమాట. అండ్ ఇది మంచి ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంటుంది. చాలా పెద్ద ప్లేస్లోనే వీళ్ళు కన్స్ట్రక్షన్స్ చేస్తారు అండ్ లుకింగ్ కూడా చాలా గుడ్గా ఉంటుంది. లులు మాల్కి విజయవాడ బస్ డిపో దగ్గర ఫోర్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ అనేది ఇచ్చారు. అది చాలా prime area and costliest area also. And next Vizag R K beach దగ్గర around thirteen acres of land ఇచ్చారు. అది కూడా ప్రైమ్ ఏరియా. గవర్నమెంట్ ఏంటంటే ఇట్లా డెవలప్మెంట్ అవడం వల్ల జాబ్స్ వస్తాయని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళు అగ్రిమెంట్ తీసుకున్నారు ఫస్ట్. బట్ ఏంటంటే ఈ lulumall పెట్టే కండిషన్స్కి ఇప్పుడు డౌట్ పడ్డారు, అసలు వాళ్ళతో ఫర్దర్గా మనం చేయగలమా లేదా అనే డౌట్లోకి వచ్చేసారు. సో ఆ మెయిన్ కండిషన్స్ ఏంటంటే, అంటే lulumall పెట్టిన కండిషన్స్ ఏంటి, దానివల్ల మన వాళ్ళు ఎంతకు ఎంత రియాక్ట్ అయ్యారు అనేది ఇప్పుడు చూద్దాం. అండ్ the first condition వచ్చేసి lulumall ఏం చెప్తుంది అంటే, మాకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినా కానీ మాకు ఏదైతే మేము మల్టీప్లెక్సెస్ are some shopping malls ఏదో ఒకటి మేము స్టార్ట్ చేస్తాం కదా, దాని నుంచి వచ్చే ఇన్కమ్ స్టార్ట్ అయ్యాకనే మేము లీజ్ అమౌంట్ అనేది మేము గవర్నమెంట్కి ఇస్తాము, అప్పటి వరకు మేము రూపాయి కూడా ఇవ్వమని చెప్పేసి వాళ్ళు కండిషన్ పెడుతున్నారు. అండ్ నెక్స్ట్ సెకండ్ కండిషన్ వచ్చేసి ఏదన్నా మనం గవర్నమెంట్ ల్యాండ్ అనేది లీజ్కి మనం ఇచ్చామంటే మనం ఏం చేస్తామంటే గవర్నమెంట్ పరంగా త్రీ ఇయర్స్కి అగ్రిమెంట్ రాసుకుంటాం. ప్లస్ ఎవ్రీ త్రీ ఇయర్స్కి టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేసుకుంటూ ఏదైతే ముందు అమౌంట్ అనుకుంటామో దానికి ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తాం. బట్ lulumall వాళ్ళు ఏమంటున్నారంటే టెన్ ఇయర్స్ అగ్రిమెంట్ అడుగుతున్నారు, అది కూడా టెన్ ఇయర్కి ఒకసారి టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేస్తాం అన్నట్టుగా మళ్ళీ సెకండ్ కండిషన్ పెట్టారు. థర్డ్ పాయింట్ వచ్చేసి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్. వీళ్ళు ఫ్రూట్స్ మీద కానీ వెజిటేబుల్స్ మీద కానీ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడితే మనకి బాగుంటుంది అండ్ మనకి కూడా రైతుల పరంగా డెవలప్మెంట్ గట్రా బాగుంటుంది. బట్ వీళ్ళు అది కాకుండా మీట్ రిలేటెడ్గా కనుక ప్రాసెసింగ్ పెడితే కౌస్ గట్ట చంపేసి వాటి ఫుడ్ గట్ట వీళ్ళు ప్రాసెస్ చేస్తే ఫర్దర్గా, అంటే ఇప్పుడు ఏమనుకున్నా ఫర్దర్గా అది చేస్తే కనుక అది చాలా ఇష్యూ అవుతుంది. అండ్ మనం దాన్ని ఎంకరేజ్ కూడా చేయము, ఎందుకంటే మనం గోరక్షణ పాటిస్తాం కాబట్టి. సో అదొక ఇష్యూ. దీని గురించి మన Pawan Kalyan గారు రేస్ చేశారు. దానికి chamdrababu గారు కూడా ఇది పాయింట్ అనేది కొంచెం క్లియర్గా మెన్షన్ చేసుకుని మనం రాసుకోవాలన్నట్టుగా వీళ్ళు డిస్కషన్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి లులూ మాల్ మనకు వస్తే కనుక మెయిన్ జాబ్స్ వస్తాయి, డెవలప్మెంట్ అవుతుందనే కదా రీజన్. బట్ ఏంటంటే ఒకవేళ జాబ్స్ ఇస్తే కనుక స్కానింగ్ డిపార్ట్మెంట్ కానీ, లేదా ఎంట్రన్స్లో సెక్యూరిటీ డిపార్ట్మెంట్ కానీ, లేదా checking department or sales department ఈ రిలేటెడ్ అంటే ten thousand to fifteen thousand range ఉన్న శాలరీస్ ఉన్న జాబ్సే ఇస్తారు తప్ప మెయిన్ కేటగిరీలో ఉన్న జాబ్స్ మాత్రం వీళ్ళు మనకు ప్రొవైడ్ చేయరు కదా. సో దీనికంత కాస్ట్ ఆఫ్ ల్యాండ్స్ అనేది మనం డెవలప్మెంట్ ఇచ్చుకొని జస్ట్ ఈ జాబ్స్ కోసమా అనేది ఒకసారి గవర్నమెంట్ ఆలోచిస్తే కూడా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రైమ్ ఏరియాస్లో ల్యాండ్ వీళ్ళు ఇస్తున్నారు. ఈ ప్రైమ్ ఏరియాస్లో ఉన్న ల్యాండ్ కాస్ట్ అనేది అరౌండ్ చాలా హై రేంజ్లో ఉంది when compare to వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ చూస్తే. అంటే రఫ్గా చూసుకుంటే ఒక థౌజండ్ క్రోర్స్ ఉంది అనుకుందాం వైజాగ్లో ఉన్న ల్యాండ్ ప్రైస్. బట్ వీళ్ళు ఇన్వెస్ట్ చేసేది అరౌండ్ దానిలో ఒక టూ ఫిఫ్టీ క్రోర్స్ ఏమో ఇన్వెస్ట్ చేస్తారు. బట్ మనం ఆ టూ ఫిఫ్టీ క్రోర్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్కి thousand crores of investment land అనేది మనం ఇవ్వాలా అనేది ఆలోచించాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో అవన్నీ పక్కన పెట్టినా మనం అన్ని ల్యాండ్ ఇచ్చి అంత డెవలప్మెంట్ చేసిన వాళ్ళు రివర్స్లో కండిషన్స్ పెట్టడం అనేది చాలా క్రూషియల్. అది ఇంకా మనం కండిషన్స్ పెట్టాలి, బట్ మనం ఏమనకుండా వాళ్ళే కండిషన్స్ పెట్టుకుని ఇప్పుడే ఇట్లా ఉంటే బిఫోర్ ఇంకేమీ జరగకుండా ఆఫ్టర్ ఇంకెలా ఉంటుందో అవి ఒకసారి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ Pawan Kalyan గారు కూడా ఇదే డిస్కషన్ చేస్తున్నారు, ఇప్పుడే ఎలా ఉంటే నెక్స్ట్ ఫ్యూచర్లో అనేది చాలా ఇబ్బంది అయిపోతుందని. సో ఫైనల్ డెసిషన్ ఏంటంటే మన ఏపీ గవర్నమెంట్ అనేది సమ్ కండిషన్స్ పెడతారు. ఈ కండిషన్స్కి lulumall యాక్సెప్ట్ అయితే ఇది ఫర్దర్గా ముందుకెళ్తుంది, లేదా మేబీ క్యాన్సిల్ అవ్వచ్చు. సో చూద్దాం ఫర్దర్ డెసిషన్ ఎలా ఉంటుందో. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాను.